యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి ఎస్సీ రిజర్వేషన్ల ఏబిసిడి వర్గీకరణ సాధన కోసం తమ ప్రాణాలు సైతం తృణప్రాయంగా వదిలి మాదిగ జాతి విద్యార్థుల నిరుద్యోగుల భవిష్యత్తు కోసం వెలుగులోకి నింపడం కోసం ప్రాణాలు అర్పించినటువంటి మాదిగ అమరవీరుల సంస్మరణ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి MRPS MSP వ్యవస్థాపకులు గౌరవనీయులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారికి, అదేవిధంగా వెంకటేష్ నేతన్న గారికి, పృథ్వన్న గారికి, ఎల్లన్న గారికి, శరతన్న గారికి, రవన్న గారికి, మరి ఇస్మాయిల్ అన్న గారికి, మిట్టపల్లన్న గారికి, వివిధ విద్యార్థి సంఘాలకు అందరికీ కూడా మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ తెలంగాణ రాష్ట్ర పక్షాన మా సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. విద్యార్థి మిత్రులారా, మేధావులారా, అమరత్వం ఎక్కడున్నా కూడా మందకృష్ణ మాదిగన్న దాన్ని ఎప్పుడూ గౌరవిస్తూనే ఉంటారు, ఎప్పుడు కూడా తలవంచి మాట్లాడుతూనే ఉంటారు. దీనికి ఉదాహరణ ఏంటంటే, వచ్చినటువంటి తెలంగాణలో, తెలంగాణ వచ్చిన తర్వాత ఇచ్చింది ఏమో సోనియా గాంధీ, తెచ్చిందేమో కేసీఆర్ అని మాట్లాడుతుంటే, మరి చనిపోయినటువంటి విద్యార్థులు ఎవరు, సచిన వాళ్ళందరూ ఎవరని చెప్పి నిజాం కాలేజీలో తెలంగాణ అమరుల తల్లుల కడుపుకోత మహాసభ అని చెప్పి ఆనాడు తెలంగాణ కోసం చనిపోయినటువంటి విద్యార్థుల కుటుంబాల పక్షాన మాట్లాడినటువంటి ఏకైక నేత గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ. మరి ఈనాడు కూడా ఎస్సీ రిజర్వేషన్ ABCD వర్గీకరణ సాధించిన తర్వాత మొట్టమొదటగా మందకృష్ణ ఎవరికి అంకితం చేసిందంటే ఈ వర్గీకరణ మొత్తం కూడా అమరులకే అంకితం చేసిండు. తర్వాత వర్గీకరణ కోసం ఎవరైతే సమాజంలో వారి సహాయ సహకారాలు అందించారో వాళ్ళందరికీ ఈ యొక్క వర్గీకరణ అంకితం చేసినటువంటి విషయం మనందరం కూడా మర్చిపోవాల్సిన అవసరం ఉంది. కానీ ఈ రోజు సాధించినటువంటి వర్గీకరణలో కొంతమంది ఓటేసుకున్నటువంటి ప్రయత్నం మందకృష్ణ మాదిగ పేరు లేకుండా చేసినటువంటి కుట్ర కొనసాగుతుంది. దీన్ని మనం విద్యార్థులుగా, మేధావులుగా అందరూ గుర్తించాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. సూర్యునికి అడ్డం పెట్టి, సూర్యునికి చేతడ్డం పెట్టి వెలుగును ఎట్లా ఆపుతారో మందకృష్ణ పేరును వర్గీకరణ లేప ఆపడం కూడా అంతే కష్టం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒక ఆయన మాదిగల కోటాలో గెలిచినటువంటి ఒకవైపు, ఆందోళన నియోజకవర్గంలో గెలిచినటువంటి మాదిగ కానటువంటి మాదిగ మంత్రి ఇవాళ ఆందోళన నియోజకవర్గం గెలిచి అదే మాదిగ ప్రజలను ఆందోళనలో అయోమయానికి గురి చేసినటువంటి పరిస్థితి ఉంది. మరి ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఒక మాట చెప్తారు, మేధావులందరూ ప్రొఫెసర్లు కాదు, ప్రొఫెసర్లందరూ మేధావులు అని. పెద్ద విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి పెద్ద పెద్ద ప్రొఫెసర్లు పెద్ద జీతగాళ్ళలాగా మరి ఇలా ప్రభుత్వం ఇచ్చే పేవలకో పేడకో కరువులకో పదవులకు ఆశపడి ఇలా ప్రభుత్వం దగ్గర మోకరిల్లుతుంటే కేవలం 11% రిజర్వేషన్లు వస్తేనే మా మాదిగ జాతికి వెలుగు వస్తుందని చెప్పి మందకృష్ణ మాదిగ కొట్లాడుతుంటే అన్న మీద రాలేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. దీనంతా విద్యార్థి లోకం అంతా కూడా పసిగట్టాల్సిందిగా కోరుతా ఉన్నాను. మరి కాశ్మీర్ గురించి అటల్ బిహారీ వాజ్పేయి గారు ఒక మాట మాట్లాడతారు. కాశ్మీర్ సపరేట్ దేశం కావాలి, కాశ్మీర్ పాకిస్తాన్లో కలపాలంటే వాజ్పేయి గారు ఒక మాట మాట్లాడతారు. మీరు దూద్ మాంగేతో కీర్ దేంగే, కాశ్మీర్ మాంగేతో చీర్ దేంగే అని మాట్లాడతారు. మీరు పాలు అడిగితే వెన్న ఇస్తాం, పాలు అడిగితే వెన్న ఇస్తాం అని కాశ్మీర్ అడిగితే చీరేస్తామని చెప్తారు. అదేవిధంగా మందకృష్ణ మాదిగతో మీరు రావాలనుకుంటే, కలిసి పోరాడాలనుకుంటే 11% వస్తేనే అన్న దగ్గరికి రాండి, లేకపోతే కూడా మిమ్మల్ని పండబెట్టి తొక్కుతామని సమాజానికి మీకు అందరూ కూడా గుర్తు చేస్తూ నాకు ఇచ్చిన అవకాశం ముగిస్తున్నాం. Thank you. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.